ఏ సినిమా అయినా సరే హీరోయిజం పండాలి అంటే అందుకు ఎదురుగా ఉన్న పాత్ర కూడా అంతే పండాలి. ఇప్పుడు థియేటర్స్లోకి వచ్చిన కుబేరా విషయంలోనూ ఇదే జరిగినట్లనిపిస్తోంది. Dhanush, Nagarjuna లాంటి స్టార్స్ ఉన్నప్పటికీ తనదైన విలనిజంతో నటుడు జిమ్ షర్బ్ ఆకట్టుకున్నాడు. ఇదే ఇతనికి తెలుగులో తొలి సినిమా అయినా సరే విలనిజంతో అదరగొట్టేశాడని చెప్పొచ్చు. ఇంతకీ ఇతనెవరు, బ్యాక్గ్రౌండ్ ఏంటి? ముంబైకి చెందిన జిమ్ షర్బ్ సీనియర్ నటుడేం కాదు. ఇతని వయసు జస్ట్ ముప్పై ఏడేళ్లే. తండ్రి ఉద్యోగం వల్ల చిన్నప్పుడే విదేశాలు తిరిగిన జిమ్ అమెరికాలో అండర్ గ్రాడ్యుయేట్ సైకాలజీ చేశాడు. తర్వాత రెండు వేల పద్నాలుగులో హిందీ నటుడిగా కెరీర్ ప్రారంభించాడు. తొలి మూవీ షురూరత్కి ఇంటర్వెల్ ఫ్లాప్. దీంతో రెండేళ్లు వెయిటింగ్ తప్పలేదు. రెండు వేల పదహారులో వచ్చిన నీర్జా ఇతని కెరీర్ని మలుపు తిప్పిందనే చెప్పొచ్చు. ఏకంగా ఐదు అవార్డులు వచ్చాయి. అలా కొంచెం గుర్తింపు తెచ్చుకున్నాడు. తర్వాత అడపాదడపా సినిమాలు చేస్తున్నాడు. బాలీవుడ్లో పద్మావత్, సంజు సినిమాల్లో విలనిజంతో ఆకట్టుకున్నాడు. అలా శేఖర్ కమ్ముల దృష్టిలో పడ్డాడు. కుబేరలో అవకాశం కూడా దక్కించుకున్నాడు. స్వతహాగా హిందీ నటుడు అయినప్పటికీ డబ్బింగ్కి సరిపోయేలా యాక్టింగ్ చేయగలిగాడు. సినిమాలో ఇతడి నటన కూడా మంచి మార్కులే పడుతున్నాయి. మూవీ చివర్లో ఇతడి పాత్ర కూడా బిచ్చగాడిగా కనిపించడం ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అలా తెలుగులో కుబేర సినిమాతో తొలి ప్రయత్నంలో ఆకట్టుకున్న జిమ్ త్వరలో మరిన్ని తెలుగు చిత్రాల్లో కనిపించినా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదు. తెలుగులో ప్రకాష్ రాజ్, రావు రమేష్ విలనిజం చూసి చూసి జనాలకు మొనాటనీ వచ్చేసింది. ఇలాంటి టైంలో జిమ్కి అవకాశాలు వస్తే టాలీవుడ్లో కొత్త విలన్ పుట్టుకొచ్చినట్లే.